చెప్తున్నాని. Kriti ఏం చేస్తున్నావు నాన్న? ఎందుకు అవి ఒలుస్తుండేది? ఎందుకోసం చెప్తే? నీకు జ్యూస్ కావాలా? హాయ్ ఫ్రెండ్స్ అను. హాయ్ అని లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ప్లీజ్. ఎట్లా ఈసారి చెప్పి సబ్స్క్రైబ్ చేయండి. జ్యూస్ అయితే ఇంకా పీల్ చేసేసాం జ్యూస్ చేయడానికి. ఆరెంజ్ అంతా నేను చేస్తా జ్యూస్ అని నాకన్నా ముందే అన్నీ మిక్సీలోకి వేసేసి ఆరెంజెస్ ఆడిస్తాను నేను అంటుంది. వద్దన్నా కూడా నా మాట విన వినటం లేదు. చూడు నేనే వేస్తానని అన్నీ మిక్సీలో వేసేసి పెడుతుంది. చూడండి ఎలా వేస్తుందో. జ్యూస్ అయితే చేసామండి. ఇంకా దీన్ని అంతా వడగట్టుకోవాలి. అంతా దాంట్లో పీల్ అంతా పడి ఉంటుంది కాబట్టి దాన్ని వడగట్టాలి. చూడండి చూపిస్తుంది. ఎప్పుడెప్పుడు దాన్ని తాగుదామని నోట్లో పెట్టుకుంటుంది, వినడం లేదు నా మాట. సో ఫైనల్లీ ఆరెంజ్ జ్యూస్ అయితే రెడీ అయింది. అది కొంచెం పుల్లగా ఉన్నాయండి, అందుకే మా పాప తినడం లేదు. ఎందుకు వేస్ట్ చేయడం అని జ్యూస్ అయితే చేయిస్తున్నాను. తాగద్దు నాన్న, గ్లాస్తో తాగంటే స్పూన్తో తాగుతాను, నేను స్పూన్తో తాగుతాను. స్పూన్ తీసుకొని మరీ తాగుతుంది. మళ్ళీ చల్లగా ఉంది అంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టలేదు, కావాలని ఓవర్ యాక్టింగ్.